State Bank of India ఈ అకౌంట్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ మొబైల్ నెంబర్లు రెండేవైతేనో ఇవి మీ మొబైల్లో తప్పకుండా సేవ్ చేసుకోండి. లేదంటే మాత్రం ఫ్యూచర్లో కొంచెం మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు కొన్ని ఇంపార్టెంట్ టైమ్స్లో ఈ రెండు మొబైల్ అనేవి చాలా చాలా కీలక పాత్రని పోషిస్తాయి. సో ఒకవేళ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇక్కడతో మీకు చూడాలనిపిస్తే చూసేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక వివరాలకు వెళితే మనకి State Bank of India account కలిగి ఉన్న వారందరికీ కూడా ఎస్బీఐ తన కస్టమర్ల కోసం బ్యాంకింగ్ సేవలను అయితే ఎప్పటికప్పుడు సులభతరం చేస్తూ ఉంటుంది. ఆ చేసే సమయంలో కూడా ప్రయత్నాలు అనేవి అనేకంగా చేస్తూ ఉంటుందన్నమాట. అనేక కొత్త మొబైల్ సేవలను కూడా ప్రారంభిస్తూ ఉంటుంది. ప్రత్యేకంగా మనకి ఎస్బీఐ కస్టమర్లు వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాకు సంబంధించి వివరాలను మనకి చెక్ చేసుకోవడానికి కానీ, దాంట్లో మినీ స్టేట్మెంట్ కానీ, బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం కానీ, ఏమైనా కానీ చూడాలంటే తప్పనిసరిగా యోనో ఎస్బీఐ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చిన్నవారు ముసలివారు అయితే మాత్రం అది కొంచెం కష్టతరంగా ఉంటుంది. ఒకవేళ యూజ్ చేయగలిగిన వారైతే మాత్రం వాళ్ళకి అది చాలా ఈజీ అనమాట. అయితే ఇప్పుడు చిన్న చిన్న లావాదేవీలు, మినీ స్టేట్మెంట్లు అవి చూసుకోవాలంటే మాత్రం మీకు ఈ నేను చెప్పబోయే ఈ రెండు నెంబర్లు అనేవి చాలా ఉపయోగం ఉంటుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఎస్బీఐ కస్టమర్లు డేటా మరియు ఇంటర్నెట్ సర్వీస్ లేనప్పుడు కూడా వీటినైతే చెక్ చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చింది. ఇంటర్నెట్ లేకుండా ఎస్బీఐ మినీ స్టేట్మెంట్ను ఎలా చెక్ చేయాలో ఒకసారి చూద్దాం. మీకు ఎస్బీఐ అకౌంట్ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ రెండు మొబైల్ నెంబర్స్ని అయితే మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. సాధారణంగా ఎస్బీఐ తన అధికారిక ఇంటర్నెట్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ మరియు అదేనండి ఇంటర్నెట్ బ్యాంకింగు, అదేవిధంగా యోనో మొబైల్ యాప్ ద్వారా మినీ స్టేట్మెంట్లు మరియు ఇతర బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ కానీ పొందేందుకు అనుమతి అయితే ఇస్తుంది. దీన్ని నడపడానికి ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఉండాలి, చాలా ముఖ్యం. ఇంటర్నెట్ అంతరాయం ఉన్నట్లయితే ఆ సమయంలో బ్యాంకింగ్ సమాచారాన్ని యాక్సెస్ చేయడంలో కస్టమర్లకైతే సహాయపడడానికి ఇప్పుడు ఎస్బీఐ కొత్త సేవలను అయితే అందించడం ప్రారంభించింది. ప్రత్యేకంగా మిస్డ్ కాల్, ఎస్ఎంఎస్ మరియు వాట్సాప్ గురించి అయితే మీకు తెలియాల్సి ఉంది. సరే, ఇప్పుడు మీకు ఎస్బీఐ ఖాతా యొక్క మినీ స్టేట్మెంట్ సమాచారాన్ని తనిఖీ చేయాలి అనుకుంటున్నారనుకోండి, చెక్ చేసుకోవాలి, మినీ స్టేట్మెంట్ కావాలనుకుంటే మాత్రం ఒకసారి ఎలా చెక్ చేయాలో చూద్దాం. మిస్డ్ కాల్ ద్వారా మినీ స్టేట్మెంట్ని అయితే ఈ విధంగా చెక్ చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మీ ఎస్బీఐ ఖాతాకు లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే 9223866666, మళ్ళీ చెప్తున్నాను 9223866666, 9223866666 ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. రెండు రింగుల తర్వాత ఆటోమేటిక్గా కాల్ అనేది డిస్కనెక్ట్ అవుతుంది. తదుపరి కొన్ని సెకండ్లలో మీ ఎస్బీఐ ఖాతా మినీ స్టేట్మెంట్ అనేది మీ మొబైల్కి అయితే ఎస్ఎంఎస్ ద్వారా పంపబడుతుందన్నమాట.
ఇక ఈ SBI mini statement సమాచారాన్ని SMS ద్వారా ఎలా తెలుసుకోవాలని చూస్తే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుండి MIS అని స్పేస్ ఇచ్చి మీ అకౌంట్ నెంబర్ అనేది టైప్ చేసి పైన ఇచ్చిన నెంబర్ అదే నెంబర్ సేమ్ 9223866666 మొత్తం 5 ఆర్లు ఉంటాయి. దీనికైతే SMS పంపాల్సి ఉంటుంది. కొన్ని సెకండ్లలో మీ ఖాతా నుండి చేసిన చివరి 5 ట్రాన్సాక్షన్స్ వివరాలు అనేవి మీకు SMS రూపంలో వస్తుంది. SMS ఛార్జీలు మొబైల్ ప్లాన్ ఆధారంగా ఉంటాయి. రోజువారీ 100 SMSల ప్రయోజనంతో ప్లాన్ కింద మీరు పనిచేసే మొబైల్ నెంబర్లకు ఎటువంటి ఛార్జీలు అయితే ఉండవు. అంటే అన్లిమిటెడ్ కాల్స్ మనం మొబైల్ రీఛార్జ్ చేసుకుంటాం కదా, దాంట్లో ఈ ప్లాన్ అనేది తీసుకుని వర్తిస్తుంది. దీనికి ఎటువంటి SMS ఛార్జీలు అయితే లేవు. ఇక వాట్సాప్ ద్వారా కూడా SBI mini statement అయితే పొందవచ్చు. సో దానికి సంబంధించిన నెంబర్ అనేది ఒకసారి చెప్తాను, సేవ్ చేసుకోండి. ముందుగా మీ మొబైల్లో SBI బ్యాంకుకు సంబంధించి అధికారిక వాట్సాప్ నెంబర్ 9022390229. ఒకసారి చెప్తాను, 9022390229ని ఈ నెంబర్ని అయితే సేవ్ చేసుకోవాలి. తర్వాత వాట్సాప్ చాట్ బాక్స్కి వెళ్ళి ఈ నెంబర్ను మినీ స్టేట్మెంట్ అని మెసేజ్ పంపండి. మీ చివరి 4 లావాదేవీలు అనేవి వెంటనే ఇక్కడ మీకు డిస్ప్లే అనేది వాట్సాప్లో మీకు రిటర్న్గా మెసేజ్ అయితే వస్తుంది. ఈ 2 మొబైల్ నెంబర్లని వెంటనే మీ ఫోన్లో అయితే సేవ్ చేసుకోండి. ఇప్పుడు కాకపోయినా అత్యవసర పరిస్థితుల్లో మీకు ఈ నంబర్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయనే దానిలో సందేహమే లేదు. ఈ ప్రక్రియతో పాటు మీరు యోనో బ్యాంక్ ద్వారా కూడా మీ మినీ స్టేట్మెంట్ సమాచారాన్ని తనిఖీ చేసుకోవచ్చు. సో చాలామంది యోనో యాప్లో కాంప్లికేటెడ్గా ఉంటుందని చెక్ చేయడం కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటువంటివి అనేది చిన్నగా మీరు ట్రాన్సాక్షన్స్ అనేవి చెక్ చేసుకోవాలంటే ఇవి కొంచెం ఈజియెస్ట్ ప్రాసెస్.